రంజాన్ పవిత్ర మాసాన్ని పురస్కరించుకుని 100 మంది మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు బట్టలు, బియ్యాన్ని పంపిణీ చేశారు 25వ వార్డు కౌన్సిలర్ మెహనూర్, వైసీపీ మైనార్టీ నాయకులు షేక్ ఖాద్రి. వైసీపీ పట్టణాధ్యక్షురాలు కోనేటి సునంద, మున్సిపల్ కౌన్సిలర్ గరిసపాటి లక్ష్మీదేవి నేతృత్వంలో మున్సిపల్ కార్మికులకు వారి కార్యాలయంలో వీటిని అందజేశారు. రంజాన్ మాసంలో తమతో పాటు ప్రజలకు నిత్యం సేవలందిస్తూ శ్రమించే కార్మికులు సంతోషంగా ఉండాలనే తలంపుతోనే కొన్నేళ్లుగా రంజాన్ మాసం తొలి రోజున బట్టలు, బియ్యం పంపిణీ చేయడం ఆనవాయితీగా వస్తున్నట్లు షేక్ ఖాద్రి చెప్పారు. మున్సిపల్ కార్మికుల సమస్యల విషయంలో ఎప్పుడైనా సాయం చేసేందుకు సిద్ధంగా ఉంటామని ఆయన ఈ సందర్భంగా చెప్పారు. ప్రొద్దుటూరును పరిశుభ్రంగా ఉంచి అందరికీ ఎంతో మేలు చేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు ఇలా సాయపడడం ఎంతో సంతోషాన్ని ఇస్తోందని, వీరు లేకపోతే ప్రజలకు సమస్యలు తప్పవని వైసీపీ మహిళా నాయకురాలు కోనేటి సునంద అన్నారు. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులను తమ కుటుంబ సభ్యులుగా భావించి వైసీపీ నాయకులు నూరి కుటుంబం ఇలా బియ్యం, బట్టలు పంపిణీ చేయడాన్ని సునంద అభినందించారు. ప్రతి ఏటా మున్సిపల్ కార్మికులకు బట్టలు అందజేస్తూ రంజాన్ పండుగను నూరి కుటుంబ సభ్యులు జరుపుకోవడం ఎంతో మంచి విషయమని కౌన్సిలర్ గరిసపాటి లక్ష్మీదేవి అన్నారు. తమకు ఉన్న దాంట్లో కార్మికులకు సేవ చేయాలన్న ఆకాంక్షతోనే బట్టలు, బియ్యం పంపిణీ చేస్తున్నామని, తమ కుటుంబం తరఫున అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు 25వ వార్డు కౌన్సిలర్ మెహనూర్ చెప్పారు.
25వ వార్డు మెహరున్నిసా కౌన్సిలర్ 25వ వార్డు తరఫున మీకు ఈరోజు రంజాన్కు కానుకగా తమ్ముడు కాదిరి, మన నూరి తమ్ముడు, మన కాదిరి గారు కూడా మీకు ఈరోజు వాళ్ళు ఎట్లయితే పండగ జరుపుకుంటారో కొత్త బట్టలు, బియ్యము, బట్టలు అలాంటివన్నీ కూడా మన వార్డు కౌన్సిలర్ తరఫున ఏర్పాటు చేసినారు. దానికి గాను ఈరోజు ముఖ్య అతిథులుగా కోనేటి సునంద పట్టణ అధ్యక్షురాలు వైఎస్ఆర్ పార్టీ తరఫున, అలాగే నేను మీ అందరికీ పరిచయమై మెహరున్నిసా భర్త మన తమ్ముడైనటువంటి కాదరిన్ గారు ఇద్దరు కూడా వాళ్ళు ఎట్లయితే పండగ బట్టలు తెచ్చుకొని బియ్యము అందుకు తెచ్చుకొని చేసుకుంటారో అట్లా ఇది నేను చూసి మా తమ్ముడు ఇప్పుడు మీ దగ్గర కూడా మూడోసారి పిలిచడం. వాళ్ళు గెలిచిన కొత్తలో 2 సార్లు ఆ మెయిన్ రోడ్లో కూర్చోబెట్టి ఒకసారి ప్రజలందరికీ మీకు ఇచ్చినారు, మోసారి మీ అందరికి ఇచ్చినారు, మళ్ళీ ఇప్పుడు పిలిచినాడు. ఇదంతా కూడా ఆయనకు మీ అందరి తరపున కూడా దేవుడు ఆయుర ఆరోగ్యాలను ఇచ్చి ఇట్లాగే మనము మళ్ళా జగన్ సార్ను ముఖ్యమంత్రిని చేసుకొని మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యేని గెలిపించుకొని మళ్ళా మా తమ్ముడు కౌన్సిలర్ కావాలని మీ అందరి తరపున కోరుకుంటూ తీర్చుకుంటున్నాను. అలాగే ఈరోజు ఏ కార్యక్రమమైనా తలపెట్టినా కూడా వీళ్ళ కుటుంబ సభ్యులు మా ఇద్దరిని అక్క చెల్లెల్లాగా పిలిచినందుకు కూడా ఈరోజు ఈ సభాముఖంగా మా తమ్ముడికి, తమ్ముడు భార్యకు కూడా దేవుడు రంజాన్ శుభ సందర్భంగా మనందరి తరపున వాళ్ళిద్దరి వాళ్ళ పిల్లలకు కూడా ఆయురారోగ్యాలు ఇట్లాంటి చీరలు ఎన్నోసార్లు తీర్చుకోవాలని ఆయన దేవుని మనందరం ప్రార్థిస్తాం.
పవిత్ర రంజాన్ మాసం ఈ రోజు మొదలైందన్న. ఏమ్మా, వాళ్ళతో పాటు ముస్లిం సోదరులతో పాటు మన చుట్టూ ఉండే వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ సంతోషాన్ని మీతో పంచుకోవాలని ప్రత్యేకంగా నూరి కుటుంబ సభ్యురాలైన మెహరూన్, నూరి గారి తమ్ముని భార్య మెహరూన్ గారి వార్డు 25వ వార్డులో మనం ఇప్పుడు ఉన్నాము. వారి ద్వారా మనం ఈ కానుకను అందుకుంటున్నామమ్మ. చీరలు కానీ బియ్యం కానీ అందరూ సంతోషంలో భాగస్వాములు కావాలి అని. ప్రత్యేకంగా మీ ఆశీర్వాదం లేనిది ఎవరం ఏం చేయలేము. పొద్దున వస్తానే ఫోన్ ఎవరికంటే మన వాళ్ళకే. అంటే ముడిపడి ఉన్నాము జీవన విధానంలో. అట్లా ప్రజలకు చేయాల్సిన బాధ్యత అడ్మినిస్ట్రేషన్లో ఉన్న కౌన్సిలర్స్కి ఎంత ముఖ్యమో మీరిచ్చే సహాయం అనేది చాలా అవసరము. అది ఎంత ముడిపడి ఉంటుందంటే ఇమ్మీడియట్గా ప్రాబ్లం క్లారిఫై చేసి ఇమ్మీడియట్గా వాళ్ళకు రిజల్ట్ కనిపించేది శానిటేషనే, అంతే కదన్నా? ఏమ్మా, ఫస్ట్ అదొక్కటే ఎక్కువ మంది ఆశిస్తారు మా నుంచి, స్థానికంగా ఉండే నాయకుల నుంచి అదే ఆశిస్తారు. ఇమీడియట్గా అదమ్మా ఈ కాలువ అమ్మ, అదమ్మా ఈ చెత్త అమ్మ, అవి క్లీన్ చేస్తే మహిళలు చాలా తృప్తి పడతారు. అది కావాలంటే మీ బ్లెస్సింగ్స్ ఉంటేనే మా వల్ల అవుతుంది. ఎక్కడున్నా మేము ఒక ఫోన్ కొడతాము, ఇది మా ఏరియా కాదమ్మా ఇంకొకరు వస్తారు, అది మా ఏరియా కాదమ్మా ఇంకొకరు వస్తారని మీరు మాకు సహాయం చేస్తేనే మేము ప్రజల దగ్గర నుంచి ఆశీర్వాదం పొందుతాం. కాబట్టి ఎక్కడ కూడా మీ రుణం అనేది ఎవ్వరం తీర్చుకోలేనిది. కానీ 25వ వార్డు కౌన్సిలర్ మెహరూన్ గారి భర్త ఆలోచన వల్ల కొంత ఈ ప్రాంతంలో మీరు సేవలు అందించే వాళ్లకు ఈ బహుమతి అందిస్తున్నారు. మీరు సంతోషంగా అందుకొని వాళ్ళకు ఆశీర్వాదం అందించాలని, ఈ ఎలక్షన్స్ టైంలో మీరందరూ కూడా జగనన్న ప్రభుత్వాన్ని ఆశీర్వదించే విధంగా కొంచెం ఓర్పు పట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రంజాన్ శుభాకాంక్షలు. కోడి కూత కూయకముందే పారిశుద్ధ కార్మికులు వాళ్ళ విధుల్లో వాళ్ళు పాల్గొంటారు. ఏదో మా వార్డులో తెల్లవారినప్పటి నుంచి మీతో మా ఎక్కువ పరిచయాలు ఉన్నాయి. ఏదో రంజాన్ పండుగ అంటే మా కుటుంబ సభ్యులు, మీరు కూడా మా కుటుంబ సభ్యులాగానే మేము చూసుకుంటాం. మీకు ఎప్పుడు కూడా మీకు ఆరోగ్యపరమైన సమస్యల్లో కానీ ఏదో చిన్న చిన్న ఉడతా భక్తి సాయంగా ఏదో మీకు అందుబాటులో ఉండాలని ఇప్పుడు అనుకుంటూ ఏదో చిన్నగా చిన్న కానుకగా చీరలు, బట్టలు, ఇంకా మీకు ఏమైనా భవిష్యత్తులో ఇబ్బందులు ఏమైనా ఎదురైనా మేము అందుబాటులో ఉంటామని మా కార్మికుల తరఫున అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారము. మీరు చేసే సర్వీస్ కోసం మేము కృతజ్ఞతగా ఏదో మా కొద్దిపాటి సహాయం మీకు చేస్తున్నాము. ఇలాగే మన జగనన్నని మేము గెలిపించుకుంటే ఇలాగే కొనసాగుతుందని మా తరపు నుంచి.